ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం, లక్ష్యం కల్చర్. కల్చర్ అంటే సరే, నేనైతే పండితుని కాదు, తొలగ చెప్పడం పామరుని కింద కాదు, అయినా కూడా కల్చర్ అంటే ఆట పాటనే కాదు. కల్చర్ అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం. ఈ జీవన విధానం అనేది ధ్వంసమైందనేది వాస్తవం. ఈ జీవన విధానం అనేది అన్ని రంగాలకు, అన్ని వర్గాలకు, కులాలకు, మతాలకు అతీతంగా, వయసుతో నిమిత్తం లేకుండా అన్ని వర్గాలకు సంబంధించిన ప్రతి అంశం పట్ల కూడా అనాదిగా వస్తున్నటువంటి సంస్కృతి, సాంప్రదాయం, జీవన ధ్వంసమైంది. కాబట్టి ఈనాడు ఎన్నో అనర్థాలు, ఎన్నో రుగ్మతలు, ఎన్నో నేరాలకు, ఎన్నో ఘోరాలకు ప్రధానమైన కారణం ఈ సంస్కృతి అనేది ధ్వంసమైంది. విద్యా విధానం కూడా ధ్వంసమైంది, ఆలోచన విధానం ధ్వంసమైంది. ఇవన్నీ కలగలిపి ఈ రోజున ప్రతి కుటుంబం కూడా ఏదో ఒక రకమైనటువంటి అసంతృప్తి కావచ్చు, బాధలు కావచ్చు, అప్పులు కావచ్చు, వ్యసనాలు కావచ్చు, రకరకాల వీటన్నిటికి మూలం అనేది ఇది ప్రధాన కారణం. సో దీనికి ప్రభుత్వం చేపట్టేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మాత్రమే సరిపోవు. ప్రధాన అంటే మూలం అంటే మూలాలకు వెళ్తే ఆ మూలాలు సరిచేస్తే తప్ప సమస్యలకు పరిష్కారం దొరకదనేది నేను గమనించినటువంటిది రాజకీయ జీవితంలో. ఈ మధ్య కాలంలో కూడా నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు, మీటింగ్లో పాల్గొంటున్నప్పుడు ఎందుకు నాకు ఆలోచన వచ్చి సహజంగా అంటే చిన్న మీటింగ్ అయినా పెద్ద 70,000 మంది మీటింగ్ కూడా అప్పులు ఉన్నవాళ్ళు చేతులు ఎత్తండి అని అడిగిన ఆల్మోస్ట్ 99%. ఉదాహరణకు నిజామాబాద్ లో ఒక మీటింగ్ లో 3-4 వేల మంది ఉంటారు. అందులో ఒక పోచార శ్రీనివాస గారు తప్ప అందరూ చేతులు జరిగింది. నాగర్ కర్నూలు జిల్లాలో అక్కడ కూడా 4,000 మంది మీటింగ్ ఉంటారు. అందులో ఎమ్మెల్సీ దామోదర్ గారు తప్ప మిగతా అందరూ చేతులు జరిగింది. అప్పుడు నేను అడిగిన, మీ తాతలు కష్టపడి, మీ తండ్రులు కష్టపడి, మీరు కష్టపడతా ఉన్నారు, మీ పిల్లలు కష్టపడతా ఉన్నారు, వ్యవసాయం చేస్తా ఉన్నారు, ఉద్యోగాలు చేస్తా ఉన్నారు, వ్యాపారాలు చేస్తారు, ఇన్ని రకాలు చేస్తా ఉన్నారు. మరి కష్టం చేసినటువంటి ఫలం ఫలితం ఏందో ఎటు పోతాం? దీనికి తోడు మళ్ళీ ఈ రోజున ప్రభుత్వాలు రకరకాల పెన్షన్లని, పెట్టుబడులని, రుణమాఫీలని, సన్నబియ్యమని, మద్దతు రకరకాల ఇవన్నీ ఇటువంటి వచ్చే ప్రభుత్వం నుంచి మీవి ఈ రెండు కలగలిపినా కూడా కలిసినా కూడా మరి ఇంతమంది చేతులు ఎత్తుతా ఉన్నారు అప్పులున్నాయని. దీనికి కారణం ఏంటి? దీనికి కారణము పాలకుల, ప్రభుత్వాల, మీ పాత్ర ఏమీ లేదా అని అడిగిన సందర్భంలో నేను ఇంకా కొంత లోతుకెళ్ళి వాళ్ళని అడిగిన. ప్రధానంగా అంటే మనం కొన్ని సామెతలు విన్నాం, గుడ్డెద్దు చీరపడ్డట్టుగా, సంకల పిల్ల పెట్టుకొని ఊరంతా వెతికినట్టుగా అన్నట్టుగా ఉంది జీవన విధానం. మూడు కారణాలు. ఈరోజు గ్రామీణ వాది బయటికి వెళ్తా ఉన్నారు. అంటే మా ఊరికి 4 బస్సులు వస్తాయి, మా ఊరికి 6 బస్సులు వస్తాయి, మా ఊరికి 3 బస్సులు వస్తాయి. ఆ గ్రామ సైజుని బట్టి మా గ్రామం నుంచి 100 మంది పోతారు, మా గ్రామం 200 పోతారు. ఎన్ని డబ్బులు మీరు ఖర్చు పెడతా ఉన్నారు? సాధారణంగా 20,000, 30,000, 40,000, 50,000. సరే, అదే ఇంకా 10th అంటే 1,00,000 రూపాయలు, ఇంటర్మీడియట్ 2 లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. అంటే జనరల్ గా యావరేజ్ లెక్కేస్తే ఒక 15 సంవత్సరాల కాలంలో యావరేజ్ గా 40,000, 50,000 తీసుకున్నాం. ఆల్మోస్ట్ 7 నుంచి 8 లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఈ 15 సంవత్సరాలు చాలా మంది అందరూ ధనికులే కాదు, అందరూ కూడా అప్పులు చేసి చేసేటువంటి వాళ్ళే. మెజారిటీగా చేసే దాన్ని బట్టి అర్థం. ఆ వడ్డీ కలుపుకుంటే మరో 7 లక్షలు, 10 లక్షల రూపాయలు. ఎందుకు పంపిస్తా ఉన్నాం బయటకు? గ్రామాలలో ప్రభుత్వ స్కూల్స్ ఉన్నాయి. ప్రభుత్వ స్కూల్లో చెప్పేటువంటి వారు గవర్నమెంట్ టీచర్స్. గవర్నమెంట్ టీచర్లకు సరే 50,000 లక్షల రూపాయలు జీతం వచ్చి, అంటే చదువుకున్న వాళ్ళు, పాస్ అయిన వాళ్ళు, మెరిట్ ఉన్న వాళ్ళు, సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ చెప్తారు. అంటే బాగా చెప్పగలిగిన వాళ్ళు స్కూల్లో చెప్తా ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో 5,000కు, 10,000కు, 15,000కు జీతాలకు అంతంత మాత్రం పెట్టి వాళ్ళ జీవనం కోసం బయట ప్రైవేట్గా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈరోజు ఏ స్కూల్ మనం చూస్తా ఉన్నాం మేము, కొన్ని స్కూళ్ళలో సుమారుగా రాష్ట్రంలో 1000 స్కూళ్ళలో అసలు పిల్లలే లేరు. ఒక దగ్గర ఒక విద్యార్థి 5 మంది టీచర్, 10 మంది టీచర్స్. అంటే బాగా చెప్పగలిగేటువంటి ప్రభుత్వ స్కూళ్ళకు మనం పిల్లల్ని పంపడం లేదు. అదే డబ్బులు ఖర్చు పెట్టి అంతంత మాత్రం చదువు అంటే బయట స్కూల్లో సరే వాళ్ళు 10,000 10,000 జీతాలు చెప్తా ఉన్నారు. మేము ప్రజాప్రతినిధులు మా దగ్గరికి వందల మంది వస్తూ ఉంటారు. గురుకుల పాఠశాలలో సీట్లు కావాలి అంటే ప్రాధాయపడతా ఉంటారు, పైరవి చేస్తూ రకరకాల ఒత్తిడి చేస్తూ ఉంటారు.
మరి ఎంతమందికి ఈ గురుకుల పాఠశాల ఎన్ని ఉన్నాయి? నాకు తెలిసిన లెక్క ప్రకారం రాష్ట్రంలో సుమారుగా సబ్జెక్టు కలిపి 1000 స్కూల్స్ దాకా ఉంటాయి. ఈ 1000 స్కూళ్ళకు కలిపి సుమారుగా ఒక 4 లక్షల మంది 5 లక్షల మంది ఉంటారు. రాష్ట్రంలో మొత్తం 10th class చదివే విద్యార్థి సంఖ్య 60 లక్షలు. అంటే 60 లక్షల్లో గురుకుల పాఠశాల చదివే వాడు 5 లక్షలు, అంటే not even 10%. So 90% ప్రభుత్వ స్కూల్లో చదివేవాడు around 19 lakhs up to 10th class. Private లో చదివేవాడు ఆల్మోస్ట్ 30, 35, 35 lakhs. అంటే మరి వ్యవస్థ ఉండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి, స్కూల్స్ ఉండి, అది కరెంట్ ఉండి, అన్ని రకాల వసతులు ఉన్నా కూడా చెప్పేవాళ్ళని కూడా గవర్నమెంట్ స్కూల్ పంపడం. గురుకుల పాఠశాల అడుగుతారు డిమాండ్. గురుకుల పాఠశాల ఏం చేస్తారు? పిల్లలకు పొద్దున్నే లేపుతారు. పొద్దున్నే లేపి వాళ్ళు తయారు చేసి వాళ్ళ హోంవర్క్ బాగా చేసి చేస్తారు. మధ్యాహ్నం సాయంకాలం ఇప్పుడు ఒక గంట ఆటో పని ఉండొచ్చు. మళ్ళీ సాయంకాలం స్కూల్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ వాళ్ళకి హోంవర్క్ లెసన్స్ వాళ్ళు చేస్తారు. నేనేమన్నా ఆ ఉన్నటువంటి జనంలో మీ పిల్లలకు ఇంటి దగ్గర చదువుకునే వాతావరణం ఉండదు. పేదరికం కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, వ్యసనాలు కావచ్చు, టీవీలు కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, లేదంటే పిల్లలకు పని చెప్పే కార్యక్రమం కావచ్చు, లేదా పాచి పని చెప్పచ్చు, నువ్వు వంట చెప్పచ్చు, చదువుకునే వాతావరణం ఉండదు. పిల్లల్ని పొద్దున్నే 7 గంటలకు రప్పించి సాయంకాలం 7 గంటల దాకా రీటైన్ చేయగలిగితే అంటే 12 గంటలు, అంతకంటే ఎక్కువ చదవాల్సిన అవసరం లేదు. ఒక గంట ఆట పాటు మిగతా చదువు, హోంవర్క్ మీద లేదు. ఇది చేయడానికి మీకు ఏం కష్టం? పోనీ ఉదయం 7 నుంచి 10 వరకు గవర్నమెంట్ టీచర్స్ ఉంటారు, సాయంకాలం 4 నుంచి 7 వరకు గవర్నమెంట్ టీచర్ ఉంటారు. ఈ ప్రభుత్వ టీచర్లు లేనటువంటి ఉదయం 3 గంటలు, సాయంకాలం 3 గంటలు, ఈ 6 గంటల కోసం మీరేదైతే గ్రామం నుంచి నేను కొన్ని గ్రామాలు లెక్క కూడా ఇచ్చిన, ఒక గ్రామంలో 60 లక్షలు, ఒక గ్రామంలో 2 గ్రామం 70 లక్షలు, ఒక గ్రామంలో కోటి రూపాయలు ఖర్చు పెడతారు. మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపించి ఈ 3 అవర్స్ ఆ 3 అవర్స్ ప్రైవేట్ ఎక్కడైతే ఎవరైతే ప్రైవేట్ స్కూల్లో చెప్తా ఉన్నారో వాళ్ళకైతే 10,000 15 జీతాలు ఇస్తా ఉన్నారో, సో అదే టీచర్స్ ను మీరు తెప్పించుకొని మీ గ్రామాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులు కావచ్చు, బయట ఉన్న నిరుద్యోగులు కావచ్చు, తెప్పించి వాళ్ళు అదే 15,000 రూపాయల జీతం ఇస్తే 6 10,000 10,000 20,000 వాళ్ళ స్థాయిని బట్టి మీ యొక్క స్తోమతను బట్టి చేసే కార్యం చేస్తే చాలా మంది ఉన్నారు కదా. అంటే 10 మంది టీచర్లు ప్రైవేట్ అని, 10 మంది గవర్నమెంట్ ఉన్నారు.
సబ్జెక్టు నంబర్. వీళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది? మహా అంటే నెలకు 10 మంది టీచర్లు పెట్టుకున్నా కూడా ఆ స్కూల్ విద్యార్థుల సంఖ్యను బట్టి 1,50,000 ఖర్చు అవుతుంది. సంవత్సరం మొత్తం కలిపితే కూడా 16 లక్షలు 18 లక్షలు. మీరు ఖర్చున్న 75 లక్షల్లో ఈ 15 లక్షలే కదా, మిగిలిన 56 లక్షలు మీ డబ్బులే కదా. సో మీరు అంటే తక్కువ ఖర్చుతోటి ఉదయం చేయడం కంటే సాయంకాలం దాకా ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం ఉంది, కంప్యూటర్స్ వచ్చినాయి, రకరకాల సెల్ ఫోన్లు కూడా రకరకాల సమాచారం ఉంది. అంటే ఈ ఫెసిలిటీ గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీ గవర్నమెంట్ ఇస్తా ఉంది. దానికి తోడుగా మీరు కొద్దిగా 5-10 లక్షలు ఖర్చు పెట్టుకున్న కార్పొరేట్ స్కూల్లో ఉన్నటువంటి వసతులు గ్రామాల్లో ఉంటాయి, వస్తాయి. ఇంటర్నెట్ టెక్నాలజీ, ప్రొజెక్టర్ పెట్టచ్చు కంప్యూటర్లో మనం అన్ని రకాల కూడా వాళ్ళకు ఆ సాంకేతిక పరిజ్ఞానం మనం చెప్పే కార్యక్రమం ఎడ్యుకేషన్ ఇస్తే అదే ఎడ్యుకేషన్ కార్పొరేట్ స్కూల్లో ఎడ్యుకేషన్ మనకు వస్తుంది. దాంతో పాటుగా మనం మన దగ్గర ఉండడం మూలంగా సో విలువలు కావచ్చు, చదువుతో పాటుగా విలువల గురించి కావచ్చు, రకరకాల న్యూస్ పేపర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం నేర్పించి ఏర్పాటు చేస్తే దాంతో పాటుగా ఆట పాటలు. అంటే మీ ఖర్చు అనేది, మీరు పెడుతున్న ఖర్చు అనేది మీ అప్పుల సో దానిలో మ్యాక్సిమం 80, 75, 80% తగ్గిపోతుంది. ప్రతి సంవత్సరాలు చేస్తే 15 సంవత్సరాల పాటు అంటే చదువుల పేరు మీద. అందుకే బాగా చెప్పే గవర్నమెంట్ స్కూల్ మీరు పంపడం లేదు. అంతంత మాత్రం చదువు చెప్పేటువంటి మనం చూస్తూ ఉంటాం. అసలు ఇప్పుడు మనం ఒకరి విమర్శించడం కాదు, కానీ ఇలా ఇంగ్లీష్ మీడియం కొన్ని ఎక్కడి నుంచి కేరళ తీసుకొస్తారు, నేను చూసిన కొన్ని స్కూల్స్ స్టాండర్డ్స్ లేవు, అంటే పేరు మాత్రం అది ఉంది. ఇదే స్కూల్లో మనం అవే వాళ్ళకి అక్కడికి చెప్తా ఉన్నాను, వాళ్ళ కోసం దగ్గర మంచి వాళ్ళు కూడా మనం చెప్తే అదే స్టాండర్డ్ ఎడ్యుకేషన్ వస్తుంది. సో 90% మీ ఖర్చు మిగిలిపోతుంది, తగ్గిపోతుంది. అందుకనే దీనికి ఏం చేయాలి, ఎవరు చేయాలి అంటే రాజకీయాలకు అతీతంగా మహిళా సంఘాలు, రైతు సంఘాలు, యువజన సంఘాలు ఒక సంఘటితమై ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రాన్ని 4 కోట్ల ప్రజలు సంఘటితం చేసే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నప్పుడు ఒక గ్రామంలో ఉన్నటువంటి యువత కావచ్చు, చదువుకున్న వాళ్ళు అందరూ కలగలిపి చేస్తే ఏ గ్రామానికి ఆ గ్రామం సమస్య పరిష్కారం అవుతుంది. చాలా చదువుల స్టాండర్డ్ ఎట్లుంది, చాలా మంది ఇప్పుడు ప్రాక్టికల్ చూస్తున్నాం కాబట్టి మనం మెసేజ్ పెట్టామంటాం, పెట్టే పరిస్థితి రాదు. అలాంటి వంద రకాల తప్పుడు ఈవెన్ ఇంటర్మీడియట్ డిగ్రీ చదివినటువంటి చాలా మంది అంటే ఆ స్టాండర్డ్స్ అనేది లోపించింది. సో దీనికి డబ్బులు పోతా ఉన్నాయి, అప్పుల పాలవుతారు. ఇంకో దిక్కు మనకు ఆ స్టాండర్డ్స్ అనేది కూడా లోపించినాయి. సో తక్కువ ఖర్చుతోటి మనకు అంటే ఇది ఒక అవకాశం. ఇదే మహిళా సంఘాలు పావులా వడ్డీ కోసం తపన పడతా ఉంటారు, వడ్డీల కోసం తపన పడతా ఉంటారు కదా. ఇక్కడ లక్షలు పోతా ఉంటారు. అది వాళ్ళు అంటే వాళ్ళు దానిపైన ఆలోచన చేస్తలేరు. అట్లాగే రైతులు మనం చూస్తా ఉన్నాం, వరి కొనుగోలు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి చిన్న చిన్న విషయాల గురించి నడుస్తూ ఉంటాయి. ఇక్కడేమో అధిక మొత్తంగా ఖర్చు చేస్తా ఉంటాయి. అందుకే సంకల బిల్లు పెట్టుకొని ఊరు పిల్లలుగా మనకు సమస్య పరిష్కారం మాదిరి పెట్టుకొని ఎక్కడెక్కడో వెతుకులాడుతాం. సో దీని మూలంగా మీకు ఒక రకమైన అప్పులు జరుగుతూ ఉంటాయి. రెండవ విషయం, ఆరోగ్యాల పేరు మీద ఈరోజు ఏ ప్రైవేట్ దవాఖానైనా ఏ ప్రభుత్వ దవాఖానైనా ఇసుక వేస్తే రానంత జనం ఉన్నారు. ఇసుక వేస్తే రానంత జనం ఉన్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. ఈ సంవత్సరము ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి నేను ప్రజాప్రతినిధిగా మా నియోజకవర్గాల్లో 12 కోట్ల రూపాయలు ఎల్ఓసి, 8 కోట్ల రూపాయలు సీఎంఆర్, అంటే 20 కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్కు ఒక్క నియోజకవర్గం నుంచి ఇప్పుడు ఖర్చు అయింది. అంటే మనకు రానివి ఎన్నో ఉంటాయి. 20 కోట్లు పడితే ఇంకా 50 వేలు 100 కోట్లు ఖర్చు పెట్టాం. ఎందుకు ఇంతగా ఆరోగ్యాలు పాడైతా ఉన్నాయి అంటే ఆహార అలవాట్లు, ఆరోగ్య అలవాట్లు లోపించిన కాబట్టి. అందుకే నేను చెప్తా ఉంటా, ప్రతి వేదిక మీద చెప్తా ఉంటా, ఒక్క గంట మనది కాదంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా నిండు జీవితం మనదే. సో దాని పట్ల కూడా ఈరోజు మనం అడిగితే పిల్లల్ని, సార్ మాకు స్టడీ లేదంటే, అరే మేము చేసలేమా ఎక్సర్సైజ్? 6 అడుగులు పొడవు, 6 అడుగులు వెడల్పు, అటు ఊటు బయటకు చేసేది, రకరకాలు చేసేది. అంటే ఈ ఒకప్పుడు వ్యవసాయం అనేది కాయ కష్టం చేసి రోగాలు ప్రధానంగా ఒకటి లంగ్స్, రెండు స్టమక్, వీటికి ఎక్సర్సైజ్ లేదు. ఒకప్పుడు దున్నేది, మూటలు కొట్టేది, వరి కుప్పలు కొట్టేది, కట్టెలు కొట్టేది, రకరకాలు చేసేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు, అంతా మెషిన్ అయిపోయింది. సో ఫుడ్ హ్యాబిట్స్ కూడా మారిపోయింది. సో రెండు కాలు కలిపి దాంతో హ్యాబిట్స్ అలవాటు, అది కూడా ఆ శాఖకు ఉంది. ఇది కాదు. అంటే రకరకాల చూస్తావు. అంటే కోట అసలు ఆశయం అంటే కోటి రూపాయలు ఖర్చు అయిందని హాస్పిటల్లో మాకు సీఎంఆర్ కూర్చోరు, ఎల్ఓసి కావాలి సీఎంఆర్ కోటి రూపాయలు, 1 crore 20 lakhs అవసరం లేకుండా ఆపరేట్ చేస్తాము. నేను స్వయంగా ఒక పేషెంట్ దగ్గర పోయినా, అర్జెంట్ చేయాలంటే నేను వస్తా పెట్టిస్తే అక్కడ ప్రమోట్ చేస్తున్నాం. అంటే పేషెంట్ తీసుకొస్తే నీకు ఎంత పర్సెంట్ ఇస్తామని కింద, 15% ఇస్తాం, 20% ఇస్తామని కింద అవసరం లేకుండా ఆపరేట్ చేస్తాం. నేను 5-6 మంది పేషెంట్ డిశ్చార్జ్ తీసుకొచ్చి మళ్ళీ వేరే గవర్నమెంట్ ఆఫీస్ ఇస్తే అసలు నాకు అవసరం లేదు, స్టంట్ అవసరం లేదు, ఆపరేషన్ అవసరం లేదు, చేస్తాను డిశ్చార్జ్. కార్పొరేట్ హాస్పిటల్స్ చెప్పి ఇది మా ఆల్కహాల్ మామూలు చిన్న హాస్పిటల్ కాదు, కార్పొరేట్ హాస్పిటల్స్. అంటే వ్యాపారం అనేది ఆ స్థాయికి దిగజారి. ఒకప్పుడేమో అది నారాయణ ఆరోగ్యం నారాయణ బ్రహ్మని అంటారు దాన్ని.
అట్లా అన్ని దానాల కన్నా మహాదానం విద్యాదానం. ఇప్పుడు అన్ని వ్యాపారాల కంటే అంటే చదువుల పేరు మీద దీని మీద తింటాం. అంటే దీనికి కారణం ఏంటంటే మనం ఒక రూపాయి ఖర్చు కాకుండా ఒక గంట మనం అయితే నిండు రోజులు మనమైనప్పుడు ఎన్నో వసతులు ఉన్నప్పుడు ఏదో లేకుండా రోడ్డు పడుతూ ఊరుకోవచ్చు. మన పాశ్చాత్య దేశాల్లో మేము అక్కడ కూడా పోయినప్పుడు మధ్యాహ్నం 1 గంటకు ఆ మెయిన్ రోడ్డు మీద ఉరుకుతా ఉంటారు. అంటే they don't feel, మనం ఏదో సిగ్గుపడతా ఉంటాం ఆలోచనలు. అంటే వాడు ఎందుకోసం వాడు ఎవడు ఏమనుకుంటా వాడికి అవసరం లేదు. అంటే మన దగ్గర ఆ యొక్క దీని వల్ల మనకు ఒక్క గంట ఖర్చు చేస్తే మనకు ఒక రూపాయి ఖర్చు కాకుండా వస్తుంది. హాస్పిటల్ మనం ఎన్నో గొప్ప చేస్తూ ఉంటాం. హాస్పిటల్ కంటే బదులు మనం ఆలోచించాలంటే స్పోర్ట్స్, ఆర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ చదువుతో పాటు ప్రమోట్ చేసే కార్యక్రమం చేయాలి. ఎడ్యుకేషన్ సంబంధించి అంటే ఈ యొక్క హాస్పిటల్ సంబంధించి కూడా దీనికి కూడా మనం మాట్లాడినప్పుడు అదే స్పందన వస్తూ ఉంది. So somebody has to organize. ఆ ప్రేరణ మనం ఇవ్వాలి. మూడవది, నేను ఆ మీటింగ్ లో మాట్లాడి ఇంకో అంశం, ఫంక్షన్ చేస్తాం, చేయాల్సిందే. పెళ్లిల్లో పేరెంటాలు మన సంస్కృతి సంపద చేయాల్సింది. కానీ మేము ఈ ఒత్తిడి కారణంగా కొన్ని సందర్భాల్లో వాళ్ళు పిలిచిన దానికి వెళ్ళలేనప్పుడు, ఎన్నికలప్పుడు ఓట్ల దగ్గరికి పోతే, ఓట్ల పోతే వాళ్ళ ముఖం మీద అన్నారు, బాగా వచ్చిన పోవాయా, మేము పిలిచినప్పుడే వాళ్ళు రాలేదు, కానీ మిమ్మల్ని ఏమైనా మడులు అడిగినా మా దగ్గర వచ్చింది అత్యంత ఇష్టం అంటే రాలేదని. ఏం ఫంక్షన్ రాలేదమ్మా అంటే మా బాబుకు ధోతి గడిచిన, మా పాపకు చీర గడిచాం. అంటే ఇవాళ ఈ ఫంక్షన్ల పేరు మీద లక్షలు ఖర్చు పెడతాం. లేని వాళ్ళు కూడా అప్పులు చేసి లక్షలు ఖర్చు చేసి ఖర్చు పెడతాం, చేస్తా ఉన్నాం. ఒకప్పుడు ఈ పరిస్థితి లేదు. ఇలా ఫంక్షన్ హాల్స్ తీసుకొని చేస్తాం, లక్షలు లక్షలు ఖర్చు పెడతాం. దాని పేరు మీద కూడా లక్షల పాలు లక్షల పాలు ఎందుకు పెడతా ఉన్నారు, ఎందుకు చేస్తా ఉన్నారు అంటే చెయ్యకపోతే బంధువులు ఏమనుకుంటారో, మిత్రులు ఏమనుకుంటారో, ఇయ్యంకుడు ఏమనుకుంటారో, యారాలు ఏమనుకుంటారో దాని కింద ఒకరి కోసం ఏమనుకుంటారో దాని కింద చేస్తా ఉన్నారు. సో ఈ చదువుల పేరు మీద, ఆరోగ్యాల పేరు మీద, లేకుండా అప్పులు తెచ్చి చేసేటువంటి ఫంక్షన్ పేరు మీద ఇవన్నీ కలగలిపి ఇవాళ ఫంక్షన్ చేసిన తర్వాత, ఇవన్నీ చేసిన తర్వాత అప్పుల పాలైన తర్వాత మనం ఉన్నటువంటి ఆస్తులో పుస్తులో అమ్ముకొని ప్రధానపడ్డప్పుడు వాళ్ళు ఏమంటారు, వచ్చి తినిపోయిన వాళ్ళు, తాగిపోయిన వాళ్ళు, వీడు లంగా చెడిపోయినట్టు అంటారు. వీళ్ళు ఎవరు పిలుస్తారా అంటే మనం అంటే అందుకే మన ఆలోచన విధానం అనేది స్పృహ కోల్పోతా ఉంది. ఒక క్షణం ఆలోచన చేయాలి. నేనైతే భగవద్గీత చదవలే కానీ నాకు పెద్దలు చెప్పిన దాని ప్రకారం చూస్తే అదే ఒకటే ఒక అంశం, స్వధర్మం ఆచరణ సాధ్యమే, పరధర్మం అతి భయంకరమైనది విన్నా. ఇది దీనికి వర్తిస్తుందా వర్తిస్తుందా మీరే చెప్పాలి. అంటే ఒకరేమనుకుంటారో అని చేసేదాకా ముందుకు పోతూ ఖర్చులు పెడుతూ అపరమాలు అవుతారు. అందుకే ఏ మాట మాట్లాడే ముందు, ఏ పని చేసే ముందు ఒకసారి ఒక క్షణం మనల్ని మనం ప్రశ్నించుకొని చేస్తే ఇవన్నీ పరిష్కారం దొరుకుతుంది. అందుకే ఈ మన యొక్క సంస్కృతి సాంప్రదాయం అంటే యొక్క జీవన విధానం సంస్కృతి కాబట్టి ఈ అన్ని అంశాలు ఇప్పుడు చాలా ఉన్నాయి. నేను జస్ట్ కూడా చెప్పినాను, నాకంటే మీరు మీద ఇట్లా చాలా అంశాలను బట్టి ఈ ప్రతి అంశం పైన అంటే కొట్టినట్టుగా పొడిచినట్టుగా ఉండే పద్ధతిలో మాటల ద్వారా కంటే రచన ద్వారా, ఆటపాటల ద్వారా సమాజాన్ని కదిలించే స్థాయిలో మనం పూనుకోకపోతే, అంటే ప్రధానంగా మేధావులు, నిష్ణాతులు, kavulu, kalakarulu సమాజంలో చైతన్యం ఎవరంటే మనం సరే ఇప్పటికే చాలా ఉండవచ్చు, నేను కాదనలేదు, బట్ స్టిల్ మరొకసారి జ్ఞాపకం చేసుకోవడం కోసం, అడుగులు ముందుకు వేయడం కోసం, గ్రామ గ్రామాన్ని కదిలించడం కోసం, ఎట్లాగో సాంస్కృతిక సారథి kalakarulu ఉన్నారు, అవసరం బట్టి ఇంకా పెంచుకుందాం. ఇంకా చాలా కొన్ని వేల మంది ప్రభుత్వ పరంగానే కాదు ప్రైవేట్ కొన్ని వేల మంది ఉన్నారు kalakarulu. ఇప్పుడు ఆ కళాకారులు కూడా గుర్తించి టూరిజం ప్లేస్ లో కూడా చాలా చోట్ల ఇక్కడ టూరిజం ప్లేస్ లో అక్కడ కూడా స్టేజ్ ఏర్పాటు చేసి వచ్చే టూరిస్టులకు ఈ కల్చర్ మన ఆటపాటల ద్వారా, ఆహారం ద్వారా చూస్తూ దానిలో ఇది కూడా చూపించే కార్యక్రమం చేసి చేయడానికి దానికి కూడా మనం ఒక రచన చేసుకొని, బాగా చేసుకుని, ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉందని, మరి దానికి నడుం బిగించాల్సింది. దీంతో పాటుగా టూరిజం ప్రమోషన్, టూరిజం కూడా మొన్న సందర్భంలో మాట్లాడడం జరిగింది ఈ మిస్ వరల్డ్ పోటీ సందర్భంలో. టూరిజం కూడా ఎంటర్టైన్మెంటే కాదు, it is also social work. అంటే మనం టూరిజం పోవడం వల్ల మనం పెట్టే ఖర్చు ద్వారా అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు, వాళ్ళకు కూడా కొంత ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, బ్రతుకు తెరువు దొరుకుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా సంపాదించిన దాంట్లో ప్రతి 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 నెల కనీసం, సరే ఇతర దేశాలు పోతే అమెరికా పోతే ప్రతి వారం 2 రోజుల పాటు Saturday Sunday only they go on trips.
మన దగ్గర ఎవరో ఎందుకు, నేను హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆనెస్ట్ చెప్తా ఉన్నాను, ఇప్పటిదాకా నేను గోల్కొండ చూడలేదు, నేను చూడాలి, ఎందుకంటే ఇప్పటిదాకా రామోజీ చూడలేదు. చాలా ఉన్నాయి. అంటే ప్రతి వ్యక్తి కూడా, ఎందుకంటే life is precious and also life is too short. నేనైతే పునర్జన్మ ఉందని నేనైతే నమ్మా. ఉన్న జన్మ సార్థకం చేసుకోవాలంటే ఇవన్నీ చేస్తూ ప్రతి నెల కూడా ఒక 2 రోజుల పాటు, 2 రోజుల పాటు ప్రతి వ్యక్తి కూడా ప్రతి వారం కాకుండా కనీసం ప్రతి నెల కన్నా 2 రోజులు టూరిజం స్పెండ్ చేసి రకరకాల మనం కట్టలేం కదా, ఆ కట్టడాలు కట్టలేము, ఆ దేవాలయాలు నిర్మించలేము, ఆ మనకు తెలియదు. మరి ఇప్పుడు చూడకపోతే ఇంకెప్పుడు చూస్తాం? ఈ జన్మ కాకపోతే ఇంకే జన్మ చూస్తాం? రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు. సో ఇట్లా రకరకాల వివిధ అంశాలపైన మీ అందరి అభిప్రాయాలు తీసుకొని, సలహాలు తీసుకొని, మీరు మమ్మల్ని ప్రేరేపించాలా, మేము మిమ్మల్ని ప్రేరేపించాలా, ఏ విధంగా దీన్ని మాటల ద్వారా పాటల ద్వారా వ్యవస్థలో మార్పు రావాలి, ఇవన్నీ ప్రభుత్వాలు చేయాలంటే సాధ్యం కాని పని. మనం చూస్తా ఉన్నాం 70 సంవత్సరాల నుంచి. ఎందుకంటే సమాజమే నడిపించాలి కాబట్టి దాన్ని ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందంటే డెఫినెట్ గా ముమ్మాటికి రచయితలు, kavulu, kalakarulu అంటే సమాజాన్ని సంఘటితం చేయగలరు. సమాజాన్ని సంఘటితం చేయగలరు కాబట్టి 4 కోట్ల ప్రజల్ని ఒక తాటిపైన తీసుకొచ్చింది ఆట పాట మాటనే కాబట్టి మీ ద్వారానే సాధ్యమైందని చెప్పని ఆలోచనకు వచ్చి మనందరం ఒక ఇష్టం కోసం చర్చ పెట్టుకుని దీన్ని ఏ విధంగా మీరేం చేయాలి, మేమేం చేయాలి అనే దానిపైన మీ సలహాలు సూచనలు చెప్పి మేము కోరుతా ఉన్నాం. మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం తరఫున, మా పార్టీ తరఫున ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారు జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం చెప్పడం జరిగింది. నేను రీసెంట్ గా స్టార్ట్ చేసి మొదటి గ్రామం పోయిన సందర్భంలో జై బాబు జై భీమ్ కాబట్టి గాంధీ విగ్రహం దగ్గర కనపడప్పుడు గాంధీకి దండ వేస్తాం. వెళ్ళిన తర్వాత ఏం జరుగుతా ఉంది గ్రామాలలో అంటే మహానుభావుడు ఆనాడు దేశానికి స్వాతంత్రం వచ్చిందంటే అంటే ఎందరో మహానుభావుడు. మనం వాళ్ళను అసలు వాస్తవంగా రాజకీయం కోసం వాడుకుంటా ఉన్నాం కాబట్టి వాస్తవం వాడు చెప్పినటువంటి, వాడు నడిచినటువంటి జీవన విధానం కావచ్చు, వాడు చెప్పినటువంటి బోధనలు అన్ని మర్చిపోయాం. సంవత్సరం కోసారి ప్రతి రోజు దండ చేస్తాం, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ పరిచయం వరకు ఆ విగ్రహాల పైన పిట్టలైనా కాకులైనా రెట్టలైనా చేసినా అట్లగే ఉంటాయి. దండ వేసినా ఆ దండ అట్లే ఉంటుంది, మొత్తం ఎండిపోయి ఉంటుంది.
మనం పోయినప్పుడు కంపల్సరిగా 2 బిందెలు నీళ్ళు తెప్పించి నేను ఆడ నిలబడి కడిగి బొట్టు పెట్టి చేసి అక్కడ మా వాళ్ళు చెప్పి, అంటే గాంధేయవాదులైనా కాంగ్రెస్ వాదులైనా ఎవరైనా ప్రతి శనివారం విధిగా ఎవరో ఒకరు కడిగి విగ్రహాన్ని కడిగి బొట్టు పెట్టి, కొబ్బరికాయ కొట్టినా సరే కొబ్బరికాయ కొట్టినా సరే కానీ కడిగి బొట్టు పెట్టి కార్యక్రమం చేసి పేర్లతో సహా ఇవ్వాలి ప్రతి వారం. అంటే సంవత్సరానికి I think 40-50 వారాలు వస్తాయి. విధిగా పేర్లు కూడా రాసి చెప్తున్నాం, గాంధీ అయినా ఇంకోరైనా, అట్లాగే వివేకానంద కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో అంటే అట్లీస్ట్ మనం ఒక స్పృహ, అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానం పెంపొందించే కార్యక్రమం సందర్భంగా నాకు వస్తున్నటువంటి 5 కోట్ల రూపాయల నిధులలో నేను మన స్పష్టంగా అనౌన్స్మెంట్ చేసిన 5 కోట్లలో 2 కోట్ల రూపాయలు, 1 కోటి రూపాయలు గ్రామానికి 1,00,000 రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం లైబ్రరీస్ అంటే మేధావులు మహానుభావులు పుస్తకాలు పెడతారు. ఇంకొక 1,00,000 రూపాయలు స్పోర్ట్స్ కోసం ఖర్చు పెట్టే కాదు, సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఈ 2 ఫీల్డ్స్ కి ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తాం. అంటే బొమ్మ విగ్రహాలు పెడతా ఉన్నాం అంటే అట్లాగే రచనలు ఇంకోటి కూడా. ఇప్పుడు మానవ సేవే మానవ సేవ. గుడుల మీద కోట్లు ఖర్చు పెడతారు గ్రామాల్లో, చందాలు వేసుకొని రకరకాల కులాల పరంగా మతాల పరంగా కోట్లు ఖర్చు పెడతారు. బడి గురించి మాత్రం పట్టించుకుంటారు. మరి గుడి ముందా బడి ముందా? బడి ముందు నా దృష్టిలో, గుడి తర్వాత. కానీ గుడి ముందుకు వచ్చిన బడి వెనక్కి పోయింది. ఆ బడి వెనక్కి పోయినాకే ఇవన్నీ రుగ్మతలు కారణమవుతాం.